హాయ్ అండి, ఈరోజు నేను ఎగ్ రెసిపీ అనేది చూపించాలనుకుంటున్నా. ఎప్పుడు చేసుకునే విధంగా కాకుండా ఇలా చేసుకున్నారనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేయొచ్చు అనమాట. 3-4 మినిట్స్లోనే కర్రీ అనేది ప్రిపేర్ చేసేయచ్చు. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. చూసి మీకు నచ్చితే చేసుకొని తిని ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. చాలా టేస్టీగా ఉందండి. ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ఇక్కడ నేను ఒక ప్యాన్ పెట్టుకున్నానండి. దాంట్లో 3 స్పూన్లు ఆయిల్ అనేది వేసిన, అది హీట్ ఎక్కినాక ఒక 3-4 మీడియం సైజ్ ఆనియన్స్ అనేది చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆనియన్ అనేది బాయిల్ అవ్వడానికి దానికి సరిపడా సాల్ట్ అనేది వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. చూసారు కదా, ఇప్పుడు కొంచెం కరివేపాకండి. మా ఆనియన్ అనేది ఒక 50% బాయిల్ అయ్యేంతవరకు ఉడికించుకుంటే సరిపోతుంది, ఎక్కువ బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, half tea spoon garam masala, half tea spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇవి వేసుకుంటేనే కర్రీ అనేది టేస్టీగా ఉంటుందండి, కంపల్సరీ వేయాలి. అవి వేసి ఆనియన్స్లోకి బాగా మిక్స్ అయ్యేదాకా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఆ పచ్చివాసన పోయేదాకా ఉడికించుకుందాం. చూడండి, ఇప్పుడైతే బాగా ఫ్రై అయిపోయింది. ఇలా ఒకసారి మిక్స్ చేసి ఇది ప్యాన్ మొత్తం ఆనియన్ అనేది స్ప్రెడ్ చేసి పెడదాం. ఇలా స్ప్రెడ్ చేసిన దాంట్లో మనము ఎగ్స్ అనేది ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఎగ్ అనేది వేసుకోవాలి. నేను ఇక్కడ 3 ఎగ్స్ అనేసి అని ఫస్ట్ ఈక్వల్గా వేసానండి, కానీ ఫోర్త్ ఎగ్ వేసేటప్పటికి దగ్గర అయిపోయింది. అది వేసినాక కదపకుండా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికిన తర్వాత ఈ మార్గా కట్ చేసుకొని ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఆనియన్ అది ఎగ్ అనేది ఆపోజిట్లో వేసుకొని బాయిల్ చేసుకోవాలండి. ఇలా ఉడికించుకుంటే బాగుంటుందండి. కదిపినామంటే అది ఎగ్ పొరటు అనేది అయిపోతుందన్నమాట. చూసారు కదా, ఆ మాదిరిగా వేసుకొని ఇరుపక్కల మంచిగా కాల్చుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, బ్యాక్ సైడ్ కూడా బాగా ఉడికిపోయింది కదా. ఇలా ఒకసారి మళ్ళీ ఉల్టా వేసుకొని ఉడికించుకొని ఇది వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే సూపర్ కాంబినేషన్ అండి. మామూలుగా ఎగ్ దీంట్లో ఏముంది అని మీరు పొరపాటు పడద్దండి. ఒకసారి చేసి తినండి, టేస్ట్ ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. చాలా బాగుందండి. ఎప్పుడు చేసుకునే ఒకే కూర కాకుండా ఇలా డిఫరెంట్గా చేసుకున్నారంటే సూపర్గా ఉంటుంది. ఈ ఎగ్ రెసిపీ మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.